అనే దృక్పథంతో మీరు ప్రయత్నం చేస్తూ ఇవాళ అంటారు కక్ష సాధింపు నా లక్ష్యం కాదు, నేను అలాంటి మనిషిని కాదు, నేను చాలా బుద్ధిమంతుణ్ణి, పరిపాలనా దక్షుణ్ణి అని మీరు చెప్పుకోవటం, మీ పత్రికలు బాకాలు వాయించటం అటు ఇటు. మీకు పత్రికల్లో ఒక పలుకుబడి ఉంది, మీకు మీడియా ఉంది, ఛానల్స్ ఉన్నారు, మీరేం చేసినా అద్భుతం అమోఘం అని పొగిడేటటువంటి వారు ఉన్నారు. కాబట్టి మీరు పొగిడే కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. మీ జీవితం అంతా కక్ష సాధింపులతోనే నడిచింది. అయితే మీది ఒకటి ఉందిలే, అందరూ మెచ్చుకోదగిన అంశం ఏంటంటే కక్ష సాధింపులంటే కనిపించవు బయటికి. మా ప్రాంతంలో చెబుతారు, మీ ప్రాంతంలో ఉందో లేదో, తడిగుడ్డలతో గొంతులు కోసేయటం, మర్డర్లు చేయటం ఉండవు, తడిగుడ్డలతో గొంతులు కోసేయటం ఏకంగా. పోస్ట్ మార్టంలో కూడా దొరకదు, ఎక్కడ కొట్టింది అర్థం కానంత ఘోరంగా కక్షలు తీర్చుకునేటటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా తన అధికారం కోసం ఎంతకైనా తెగించేటటువంటి వ్యక్తి. హత్యలకు, కుట్రలకు, కుతంత్రాలకు, కక్ష సాధింపులకు అధికారం పొందటం కోసం, పొందిన అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎంతకైనా దిగజారేటటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఏం చెప్తున్నారయ్యా మాకు? మేము కక్ష సాధింపులు చేయమండి, కక్షలు మాకు తెలియదండి, కక్షలు లేకోకుండానే చాలా సుదీర్ఘంగా పరిపాలన చేస్తామనేటువంటి దొంగ మాటలు చెప్పేటటువంటి కార్యక్రమాలు ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన విషయం. అంతేకాదు, నేను ఇంకోటి చెప్తా, మా పేర్ని నాని గారు మంత్రిగా చేశారు. ఆయన ఏం చేస్తున్నారండి ఇవాళ? ఆయన కేసు పెట్టారు, ఆయన భార్య మీద కేసు పెట్టారు. ఏం కేసు అండి అది? ఒక గోడౌను, ఆయన అందరిలాగానే గోడౌన్ తీసుకున్నాడు, దానిలో బియ్యం పెట్టారు, ఆ బియ్యం పోయినాయి. పోతే ఏంటని చేసింది? అకార్డింగ్ టు the agreement ఏంటి దానిలో ఉన్నది? అకార్డింగ్ టు అగ్రిమెంట్ మీరు డబ్బులు వసూలు చేసుకోవచ్చు. What is that? Criminal case ఏంటి నాకు అర్థం కాలేదు. అంటే నాని గారి మీద కక్ష పట్టారు. నాని గారు మంత్రిగా చేశారు, నాని గారు నాలాగానే మీడియా ముందుకు వచ్చి అనేక విమర్శలు చేశారు. కాబట్టి నాని గారి మీద ఉన్న సివిల్ కేసు కేవలం ఫైన్తోనో లేకపోతే లాసును పూడ్చుకోవడానికి కావాల్సిన డబ్బులు తీసుకోవడం కోసం చేసేటటువంటి దానిలో కేసు పెట్టారు. ఎవరి మీద? భార్య మీద కేసు పెట్టారు. భార్య యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారు, ఆయన మీద కేసు పెట్టారు, ఆయన యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారు. ఏం చేస్తున్నారని ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్ పిలుస్తారా ఒక మహిళని? ఒక కేవలం రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఒక సోదరీమణిని, కాపు సోదరీమణిని మీరు పోలీస్ స్టేషన్కి పిలిచి అక్కడ కూర్చోబెట్టి కింద పైన ప్రశ్నలు, గందరగోళాలు చేయటం, మానసికంగా హింసించడం, ఇది కక్ష సాధింపు చర్య కాదే? ఇది న్యాయం కోసం మీరు పోరాడుతున్నారే, ఇది ధర్మమా? దానికి సమాధానం మాత్రం చంద్రబాబు నాయుడు గారి దగ్గర లేదని మనం చేస్తున్నా. అంతేకాదు, మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండుసార్లు శాసనసభ్యుడిగా గెలుపొందినటువంటి వ్యక్తి మొన్న ఒంగోలు నిలబడి ఓటమి పాలయ్యాడు. ఆయన రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గంలో ఇంతకు ముందు ఒక మహిళ మీద అత్యాచారం జరిగితే ఆ మహిళను పలకరించడానికి వెళ్ళాడు. దానికి ఎంత యాగం చేశారండి. ఆ ఏ మహిళ అయితే అత్యాచారానికి గురి అయిందో ఆ మహిళ తండ్రిని పెట్టుకొని ఒక వైట్ పేపర్ మీద సంతకం పెట్టుకున్నారు పోలీసులు. సంతకం పెట్టుకుని ఫోక్సో కేసు పెట్టారు. ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగితే నిందితుల మీద పెట్టేటటువంటి కేసును తీసుకొచ్చి పలకరించడానికి వెళ్ళేటువంటి మా మాజీ శాసనసభ్యుడైనటువంటి మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద పెట్టి హింసించే కార్యక్రమం చేయలేదా? ఇదేమన్నా కక్షాదింపు చర్య కాదు అని అనగలుగుతారా అని మీరు అంటున్నా. ఇలాంటి మా నాయకుల మీద, ప్రతి వ్యక్తి మీద కేసులు పెట్టి, అన్యాయమైన కేసులు, అక్రమమైన కేసులు, చట్టంలో నిలబడినటువంటి కేసులు పెట్టి మీరు వేధిస్తూ మమ్మల్ని భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మీ కక్ష సాధింపులకు వెరిచేటటువంటి వ్యక్తులం కాదనే విషయాన్ని కూడా మీరు దయచేసి గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నాం. మీరు ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు చేసినా రాటు తేలి ముందుకు వెళ్ళడానికే ప్రయత్నం చేస్తాము తప్ప పారిపోయే ప్రశ్న ఉండదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. చివరికి పోలీసు వారు కూడా డివైడ్ చేసి పారేశారు. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పనిచే